Audio Jungle. Audio Jungle.
ప్రజలకు అవగాహన కల్పిస్తారనేసి ఆశిస్తున్నాను.
తోటి లకు సభకు విచ్చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు క్రైమ్ పైన సదస్సు ఏర్పాటు చేసినటువంటి మన బీర్ భాయ్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ప్రతి అడుగు అడుగున అవినీతి పెచ్చు పెరిగిపోయింది. ఏదన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈరోజు కేసు కట్టాలంటే ఏదో ఖచ్చితంగా అతన్ని సమర్పించుకుంటే తప్ప ఎఫ్ఐఆర్ కావడం లేదు. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చాలామంది అధికారులు ఈరోజు వాళ్ళు మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు తీసుకుంటూ కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చిందని వెళితే దానికి ఒక రేటు, ఇట్లా ప్రతి దానికి రేట్లు ఫిక్స్ చేసేసి అవినీతి అనేది పెచ్చు పెరిగిపోయింది. కాబట్టి ఈరోజు ఈ సదస్సు ఏర్పాటు చేసే ముఖ్య ఉద్దేశం అవినీతి పైన మనం యుద్ధం చేయాలి. మామూలుగా యుద్ధం చేయాలంటే ఒక్కరో ఇద్దరు వల్ల అయ్యేటువంటి పని కాదు. దీనికి అందరూ ఈ అన్ని ఇటువంటి సంఘాలంతా ఎవరైతే అవినీతికి వ్యతిరేకంగా కలిసి రావాలనుకుంటారో అటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి దీన్ని పెద్ద ఎత్తున సమాజంలోకి ముందుకు తీసుకెళ్ళినప్పుడు మనం దీంట్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాం. అయితే ఈరోజు ఏ అధికారి కూడా అతని పైన అవినీతి కేసులు పెట్టినా భయపడే పరిస్థితుల్లో లేదు. మళ్ళా ఏదో ఒకటి మాఫీ చేసుకొని వాళ్ళు వచ్చేసి మళ్ళా అదే స్థలంలో వచ్చే అధికారిగా కూర్చుంటున్నారు. కాబట్టి అవినీతి చట్టాలు కూడా ప్రభుత్వాలు బలంగా తయారు చేసి ఎవరైనా అవినీతి కేసుల్లో ఇరుక్కుంటే అతను ఖచ్చితంగా సస్పెండ్ అయ్యే విధంగా చట్టాలు వస్తేనే ప్రతి ఆఫీసర్ కూడా భయం అనేది వస్తుంది. అయితే ఇక్కడ ఈరోజు ఏదో ఈరోజు పేదవాళ్ళు ఏదో డబ్బు ఉండేవాడైతే ఎవడో ఒకడు లంచం ఇస్తాడు, పని చేసుకుంటాడు. కానీ పేదవాడు సామాన్యుడు ఆఫీసులకు వెళ్తే అతను ఇచ్చుకోలేనటువంటి పరిస్థితి చాలా మంది మనం పత్రికల్లో మీడియాలో కూడా చూసాం. ప్రతి ఒక్కరు ఏదో పట్టా కోసం పోతే వాళ్ళు సంవత్సరాలుగా తిప్పించుకోవడం, పట్టా మార్పు కోసం పోతే ఆర్ఐలు విఆర్ఓలు ఇట్లాంటి వాళ్ళు కూడా తిప్పించి అతన్ని హింస పెట్టడం, ఇట్లాంటివి అనేకమైన జరుగుతున్నాయి. మానవ హక్కులు కూడా భంగం జరుగుతున్నాయి. కాబట్టి మనం ఈరోజు చాలా శుభమైన పరిణామం ఈ ప్రోగ్రాం పెట్టడం. అయితే ఇదే ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళగలిగినప్పుడు అవినీతి అధికారులు కూడా భయపడతారు. మనమంతా ఎక్కడ అవినీతి జరిగితే ఒక టీం అనేది ఏర్పాటు చేసుకొని ఇటువంటి ఈ టీంలన్నీ కూడా మండల వారీగా మనం నియోజకవర్గాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసుకొని మనం ఎప్పుడైతే అవినీతి జరుగుతుందంటే మనం చూస్తే భయపడాలా. ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో వచ్చేలాగా వెయిట్ చేయకూడదు. మనం వెళ్ళినా కూడా ఆ ఆఫీసర్ అనేవాడు పేదవాళ్ళకు న్యాయం చేసే పద్ధతిలో ఒక్కొక్క కార్యకర్త మనం ఒక లీడర్గా తయారయ్యి ఈ అవినీతి వ్యతిరేక పోరాటం అనేది మనం ఇక్కడి నుంచి ప్రారంభించాలి. ఈ రోజు ఇక్కడ పునాది పడింది. ఈ పునాదిని మనం ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఇంకా బలోపేతం చేయాలి. అలాగే చాలా చోట్ల కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లలో ఇంకొక చోట తప్పుడు కేసుల్లో చాలా మంది పేదలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను అనేక మందిని కేసుల్లో తప్పుడు కేసుల్లో ఇరికించడం, రౌడీ షీటర్లుగా ఇరికించడం అనేది చాలా అక్రమం జరుగుతుంది. దీని అన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలంటే మనమందరం కలిసికట్టుగా ఈ సొసైటీని ఆర్గనైజేషన్ అనేది ముందుకు బలోపేతం చేయాలి. ఎప్పుడైతే పేదవాడికి న్యాయం జరుగుతుందో ప్రజాస్వామ్యం విజయం సాధించినట్టే ఈ దేశం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రతి అధికారి, ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఈ పార్లమెంట్లో అసెంబ్లీలో కూడా చట్టాలు చేసి చేతులు దులుపుకుంటున్నారు తప్ప దాన్ని ఆచరణలో పెట్టి సక్సెస్ఫుల్గా నడిపేందుకు అదే అధికారులకు పవర్ ఇవ్వడం లేదు. ఒకవేళ ఎవరైనా అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యేనో మంత్రియో ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి అయ్యా మా వాడు చూసుకో వదిలేయండి అది ఇది అనేసి రికమెండేషన్. ఇట్లా కాకుండా చట్టం అనేది చట్టం తన పని తాను చేసుకొని పోతుందని చెప్తూ ఉంటారు కదా. ఆ పద్ధతిలో ఆ ఆ యొక్క ఏసీ యాంటీ కరప్షన్ బ్యూరో అంటే దాన్ని ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్స్ చేయలేని పరిస్థితుల్లో ఈ చట్టాలు తేవాలా. ఎవరైనా సరే అవినీతికి అవినీతి చేయాలంటేనే భయపడేటటువంటి చట్టాలను తీసుకురావాలని రాజకీయ పార్టీల వాళ్ళను కూడా నేను కోరుతున్నాను. ముందు ముఖ్యంగా మనందరం ఈ రోజు నుంచి సంఘటితమై ఈ అవినీతి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలే కాకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు, రాజకీయాల్లో కూడా విలువలను తీసుకొచ్చేందుకు మనందరం కలిసికట్టుగా కృషి చేయాలని, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ అవినీతి వ్యతిరేక కార్యక్రమంలో పాల్గొని ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Audio Jungle. Audio Jungle.